ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజల మధ్య ఉండాల్సినటువంటి సామరస్యాన్ని దెబ్బతీసేటువంటి పద్ధతిలో పాలకులు వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో జరిగినటువంటి సంఘటనగా దీన్ని చూస్తా ఉన్నాం. నిజంగా ఇవాళ వాళ్ళ మీద జరిగినటువంటి దాడి ఎంత దుర్మార్గమైనదో, మరొకసారి ఇలాంటి దాడి ఎక్కడా ఎవరి మీద జరగొద్దు. ఏ మతము కూడా హింసని ప్రబోధించదు. కానీ మతం పేరుతో మత ఉన్మాదులు చేస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. కానీ అలాంటి ప్రభుత్వాలు ప్రోత్సహించే వైపు చేస్తున్నటువంటి చర్యల ఫలితంగానే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇలా మరొకసారి జరగకూడదనేటువంటి కోరుకుంటున్నాం. మరోవైపున వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ కుటుంబాలు పడుతున్నటువంటి వేదనని కూడా భారతదేశ ప్రజలందరూ కూడా ఇవాళ అందరం పంచుకుంటున్నాం, అందరం మీకు అండగా ఉంటున్నాం అనేటువంటిది మన వైపు నుంచి మనం చెప్పాల్సినటువంటి బాధ్యతగా గుర్తించి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.